పెద్దవాళ్ళు vitamin d అంటే ఏంటో కూడా తెలియదు. But not only vitamin D, అన్ని విటమిన్స్తో పుష్టిగా దృఢంగా ఉండేవాళ్ళు. బట్ ఇప్పుడు పిల్లల నుంచి పెద్దవాళ్ళకు కూడా vitamin d లోపం అని గుర్తించే స్థాయికి అయితే మనం వచ్చేసాం. అయితే వైటమిన్ డికి అసలు కారణాలు ఏంటి లోపానికి సంబంధించి, అండ్ ఎవరిలో ఈ లక్షణాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి, ఏంటి ఆ లక్షణాలు?
ఇక్కడ vitamin d లోపం సాధారణంగా పిల్లల్లో ఎక్కువగా చూస్తూ ఉంటామండి. అండ్ మధ్య వయస్కులు కాకుండా ఓల్డ్ ఏజ్లో కూడా ఎక్కువగా చూస్తూ ఉంటాం. ఆడవారిలో ఎక్కువగా చూస్తూ ఉంటామండి. ఎందుకు అంటే పిల్లల్లో తల్లిపాలల్లో vitamin d అనేది చాలా తక్కువ శాతం ఉంటుందండి. సో దానివలన మనము ఇప్పుడు గత 7-8 సంవత్సరాలు 10 సంవత్సరాల నుంచి కూడా ఏ పిల్లలు పుట్టినా కూడా మన హాస్పిటల్ క్లినిక్ వస్తే vitamin d కంపల్సరీగా 1 ఇయర్ వేయమని చెప్తున్నామండి. ఎందుకంటే అది చాలా తక్కువ శాతం ఉంటుందండి బ్రెస్ట్ మిల్క్లో. అందుకని ఏ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడానికి మనం vitamin D supplementation neonates and ఇన్ఫాంట్స్లో ఇస్తామండి 1 ఇయర్లో పిల్లలకి. అలాగే వృద్ధులు ఇంట్లో కూర్చుంటారు, ఎక్స్పోజర్ ఉండదు, సరిగ్గా డైట్ తినరు, వాళ్ళకి ఆకలి అనేది ఉండదు. వాళ్ళు దాంతోపాటు బీపీ, షుగర్లు వ్యాధులు ఉంటాయి. సాధారణంగా 40-50% ఈ అన్ని రోగాలు ఉంటాయి పెద్దవాళ్ళకి.
అవును అవును
సో వాళ్ళు ఏంటంటే డైట్ కూడా సరిగ్గా తినరు, వెయిట్ లాస్ ఉంటుంది, సరిగ్గా నిద్రపోరు. వాళ్ళందరికీ బయటికి వెళ్ళే ఓపిక ఉండదు, బయటకు వెళ్ళే సన్లైట్లో ఎక్స్పోజర్ ఉండదు. సో రెండు రకాలుగా ఆహారంలోంచి వెళ్ళదు, సన్లైట్ నుంచి వెళ్ళదు.
అవును
దానివల్ల వాళ్ళు కూడా బాగా ఎఫెక్ట్ అవుతారు. అండ్ స్త్రీలు వాళ్ళు ఇంట్లోనే ఉంటారండి. ఈ రోజుల్లో అయితే ఆడవారు బయటకు వచ్చి పనిచేస్తున్నారు, జాబ్స్ చేస్తున్నారు, బయటికి తిరుగుతున్నారు, అన్నీ చేస్తున్నారు. పూర్వం రోజులు ఇవన్నీ ఫెసిలిటీస్ లేవండి. వాళ్ళ సోషల్ స్టిగ్మా వల్ల ఇంట్లోనే ఉండిపోయేవారు, ఇంట్లోనే పనులు చేసేవారు, ఎక్కడ కూడా ఎక్స్పోజర్ ఉండేది కాదు, అందరికీ పెట్టి వాళ్ళు తక్కువ తినేవారు.
అవును.
ఇన్ని ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళు కూడా చాలా ఎఫెక్ట్ అవుతూ ఉంటారండి. సో మెయిన్గా ఆహారము, రెండోది సన్లైట్ వల్ల వచ్చే ఏదైతే vitamin d ఉంటుందో ఖచ్చితంగా వీళ్ళకి ఉపయోగపడుతుందండి.
అండ్ సార్, మీరు చెప్తున్న దాని ప్రకారం ఈ లక్షణాలు సంబంధించి ముఖ్యంగా మహిళల్లో అండ్ వృద్ధుల్లో రోజువారీగా ఎలా కనిపిస్తాయి, ఎలా అబ్జర్వ్ చేయొచ్చు?
ఎస్, వీటిలో అండి ముందుగా పిల్లల డాక్టర్ని కాబట్టి పిల్లల్లో ఎలాగో ఉంటుందని చెప్తాను, తర్వాత పెద్దవాళ్ళలో చెప్దాం.
<laughs> షూర్.
పిల్లల్లో అండి రికెట్స్ అనే వ్యాధి ఉందండి.
ఓకే.
ఈ రికెట్స్ అనే వ్యాధి ఏంటంటే అండి, ఎప్పుడైతే మనము సరిగ్గా తీసుకోము, vitamin d పిల్లలకి కరెక్ట్గా వెళ్ళదో, సన్లైట్ ఎక్స్పోజర్ ఉండదో, ఈ బౌనీస్ అంటారు, వైడ్ అండ్ ఈ క్లబ్, ఇప్పుడు మోకాళ్ళు ఇలా వంగిపోయి ఉంటాయండి, కాళ్ళు కూడా ఇలా వంగిపోయి ఉంటాయి. సో ఇవన్నీ లాంగ్ అంటే ప్రొలాంగ్డ్ vitamin d డెఫిషియన్సీలో మనం చూస్తూ ఉంటాం. అవన్నీ రాకుండా ఉండాలంటే వైటమిన్ డికి సంబంధించిన డైట్, ఎన్రిచ్ ఫ్రూట్స్ అంటారండి. అంటే యోగట్ కానీ, మిల్క్ కానీ, అలాగే మన ఎగ్ కానీ, ఎగ్ యోల్క్ అంటారు, ఎగ్ యోల్క్, ఇవన్నీ తింటే కనుక పిల్లలకి ఈ vitamin D deficiency రాదండి. అలాగే పెద్దవాళ్ళలో కూడా సాధారణంగా ఇంపార్టెంట్ ఏంటంటే అండి, కాగ్నిటివ్ ఇంపేర్మెంట్ అంటారు. అంటే ఏంటంటే మెమరీ లాస్, వాళ్ళు దేని మీద శ్రద్ధ వహించలేరు, మాట్లాడేది పట్టుకోలేరు, ఆలోచించే శక్తి తగ్గిపోతుంది. ఇవన్నీ ఉండడం వల్ల ఏమవుతుందంటే అండి, పెద్దవాళ్ళకి ఈ కాగ్నిటివ్ ఇంపైర్మెంట్ వల్ల వాళ్ళకి ఏ జ్ఞాపక శక్తి తగ్గిపోతూ ఉంటుందండి. రెండోది మజిల్ పెయిన్స్, ఇందాక చెప్పినట్టు మజిల్ పెయిన్స్ బాగా ఫెటిగ్ అయిపోతుంటారు, అంటే నీరసం వచ్చేస్తూ ఉంటుంది ఈ వైటమిన్ డి డెఫిషియన్సీలో పెద్దవాళ్ళకి, ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ. ఇవన్నిటితో పాటు బోన్స్ ఏదైతే ఇప్పుడు vitamin d అనేది చాలా కాల్షియం అండ్ ఫాస్ఫేట్కి చాలా ఇంపార్టెంట్ అండి. vitamin d ఉంటే కాల్షియం ఫాస్ఫేట్ నార్మల్గా ఉంటాయి, vitamin d తక్కువ ఉంటే కాల్షియం తక్కువ ఉంటుంది. కాల్షియం అనేది బోన్స్కి ఎంతో ఉపయోగకరమైనది. సో ఈ బోన్స్లోకి కరెక్ట్గా కాల్షియం వెళ్ళకపోతే బోన్స్ పలచబడ్డం కానీ అప్పుడప్పుడు ఫ్రాక్చర్స్ అవ్వడం కానీ జరుగుతూ ఉంటాయి. ఎల్డర్ మీరు చూసే ఉంటారు, బాత్రూమ్కి వెళ్తారు, పడిపోతారు, ఫ్రాక్చర్ అయిపోద్ది.
అవును.
అది ఎందుకు అంటే ఇదే రీజన్ అండి, vitamin d లోపం వల్ల, కాల్షియం ఫాస్ఫేట్ లోపాల వల్ల ఇలాంటివి జరుగుతూ ఉంటాయండి.
okay.
సో మనం చాలా కేర్ఫుల్గా ఉండాలి.